హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగరలోని పివి రంగారావు బాలికల గురుకుల విద్యాలయంలో పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెబ్బై తొమ్మిది అడుగుల జాతీయ జెండాను ప్రధానోపాధ్యాయులు ఆఫ్రిన్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో పాల్గొన్న కాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి సిబ్బందితో కలిసి జాతీయ జెండాకు గౌరవ వందనం సమర్పించారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తు జాతీయ జెండాను రూపొందించిన సిబ్బందిని ప్రధానోపాధ్యాయులు ఆఫ్రిన్ అభినందించారు. విద్యార్థులు జాతీయ భావాన్ని పెంపొందించేందుకు డెబ్బై తొమ్మిది అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
డెబ్బై తొమ్మిది అడుగుల నిలువెత్తు ధ్వజస్తంభంపై రెపరెపలాడే మువ్వన్నెల జెండాను ఈ రోజున ఈ సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డేని మీ అందరి మధ్యన జరుపుకోవడానికి ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఈ గడ్డ నుండి, ఇక్కడి నుండి మన భారతదేశం యొక్క స్థితిగతుల్నే మార్చిన మహనీయుడు, చరితార్థుడు, మహానుభావుడు. ఎంత పొగిడినా తక్కువే. నేను ఒక చిన్నపాటి ధూళికణం లాంటి వాడిని ఆ మహనీయుడి కింద పోల్చుకుంటే పాములపర్తి వెంకట నరసింహారావు గారు, వారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మా పోలీస్ శాఖ తరఫున నివాళులర్పిస్తున్నాం. ఈ సంవత్సరం డెబ్బై తొమ్మిది, ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో డెబ్బై తొమ్మిదో ఎత్తుల ఒక జెండా ఎగిరేయడం అనే ఒక ఆ ప్రత్యేకతను మాత్రం మన వంగర ప్రభుత్వ పాఠశాల జూనియర్ కళాశాల సంపాదించుకుంది. సౌకర్యాలు గల ఈ యొక్క దేశంలో పుట్టి పెరిగి ఉన్నత స్థాయికి వచ్చి ఈ భారతదేశానికి పేరు తెచ్చిన వాళ్ళు మహిళామణులు కోకొల్లలు. వారి యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం పిల్లలందరికీ ఉంది. ఈరోజు ఇక్కడ నిల్చొని నేను మాట్లాడుతున్నాను. ఒకప్పుడు నేను అక్కడ కూర్చున్నా, నేను ఒకప్పుడు అక్కడ స్టూడెంట్ని, ఇప్పుడు ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చాను. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ కూర్చున్న మీరు ఇక్కడికి ముఖ్య అతిథిగా రావాలి. ఇదే స్కూల్, ఇదే కాలేజ్ మిమ్మల్ని ఒకరోజు ముఖ్య అతిథిగా మిమ్మల్ని పిలవాలి. ఇక్కడ మీరు మాట్లాడి కిందికి దిగిన మరుక్షణమే ఇక్కడ చదువుతున్న పిల్లలందరూ, ఈవెన్ ఫ్యాకల్టీ కూడా మీ సంతకాన్ని ఆటోబయోగ్రఫీగా, మీ జీవిత చరిత్రను ఒక బయోగ్రఫీగా తయారు రాసే స్థాయికి మీరు రావాలి.